ఒక డెబ్బై ఏళ్ల మహిళ ఆమె ఆమె తీసుకెళ్ళి సిఐడి ఆఫీస్లో కూర్చోబెట్టి నైట్ మొత్తం విచారించారు. అది మీ ప్రభుత్వంలో
అవును, కూర్చొని పెట్టి విచారించాం. ఇరవై కేసులు పెట్టలేదమ్మా.
తీసుకెళ్ళి విచారించారు.
కుప్పం నుంచి కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా, ఇక్కడ చిలకలూరిపేట నుంచి అనంతపూర్ దాకా తిప్పలేదే. మేము కన్ఫెషన్ స్టేట్మెంట్, ఆ రంగనాయకమ్మ గారు కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని మీ నాయకులను ముద్దాయం చేయలేదే. మేము చేయలేదమ్మా. ఒక్క ఇన్సిడెంట్ చెప్పు. ఇక్కడ సోషల్ ఈ మీడియా కార్యకర్తలకు వందల వందల కేసులు గత ఎన్ని నెలలుగా బాబు మొదలుపెట్టిన వాళ్ళు యుద్ధం nine మంత్స్లో తర్వాత తర్వాత మొదలుపెట్టారు.
Nine months
ఇది Six మంత్స్లో మంత్స్ ఏ ఉందంటే సబ్జెక్ట్ కరెక్షన్.
six months.
మీకు బంచ్ తెచ్చిస్తాను, నా దగ్గర ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, మేడం దగ్గర ఉన్నాయి, అన్నీ తెచ్చి చూపిస్తాను. ఈ ఈ బంచ్లో ఒక్కటి పికప్ చేసుకోండి. ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందా? పొరపాటు చెప్పేదమ్మా, వైఎస్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయకపోవడమే తప్పు. వాళ్ళు rule of law, Jaganmohan Reddy గారు ఒకటే చెప్పేవాళ్ళు, ఎవ్వరు కూడా రూల్ ఆఫ్ లా, ఒక ఎమ్మెల్యే గారు కూడా ఒక ఎస్ఐకి ఫోన్ చేసే ఆ రోజు ధైర్యం చేసేది కాదు. నిజం చెప్తున్నా, చట్ట వ్యతిరేకంగా చట్ట వ్యతిరేకంగా ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ ఒక పోలీస్ స్టేషన్ చేసి ఇట్ట చెయ్యలే పరిస్థితి కూడా Y S Y S Jagan rule of law పాటించాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చెప్పొచ్చు ఎక్స్వైజెడ్ని అరెస్ట్ చేసి లోపలికి పంపించారు కదండి, అది కూడా మీ మనసులో ఉండొచ్చు, అడగకపోయినా నేను చెప్తున్నా. That is ఆ ఆ కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన కేసు కాదు. మీ మనసులో ఉండే కేసు మీరు నన్ను అడగబోయి అడగకపోయినా నేను చెప్తున్నా, ఆ కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పెట్టిన కేసు కాదు. Director of revenue intelligence from Pune పెట్టిన కేసు అది. రెండు వేల పంతొమ్మిది ముందర పెట్టిన కేసు. ఏ ఒక్క కార్యకర్తను కానీ ఒక్కటి చెప్పాడే మహానుభావుడు మా జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ చూడం, కులం చూడం, మతం చూడం, ఓటర్ వేసాడే లేడు చూడం, అంత దయార్థ హృదయంతో ఐదేళ్ళు పాలించాడయ్యా మహానుభావుడు.